ఎలాంటి స్వలాభం లేకుండా నిస్వార్థంగా ప్రతి నెల ఏడవ తేదీన వృద్ధులకు పెన్షన్లు అందిస్తున్న వికాస్ సంస్థ సేవలు అభినందనీయమని మదర్ థెరిస్సా సొసైటీ అధ్యక్షులు ఉందుర్తి సుబ్బారావు ప్రశంసించారు. వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ ఆధ్వర్యంలో వంద మంది వృద్ధులకు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం గురువారం స్థానిక విఎల్పురం పార్కులో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉందుర్తి సుబ్బారావు మాట్లాడుతూ వికాస్ సంస్థ ఎంతో సామాజిక బాధ్యతగా పదకొండు సంవత్సరాలుగా వృద్ధులకు పెన్షన్లు అందించడం స్ఫూర్తిదాయకమని అన్నారు. సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ తన జీతంలో ఎక్కువ భాగాన్ని ఉదారంగా వృద్ధులకు, వికలాంగులకు వెచ్చించడం ఆదర్శనీయమని అభినందించారు. అలాగే విద్యలో ప్రతిభ చూపే విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడం కూడా ప్రభాకర్లోని దాతృత్వానికి నిదర్శనమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా వంద మంది వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఇదే సందర్భంగా ఇటీవల వికాస్ సంస్థ ప్రచురించిన సమాజ సేవలో దశాబ్ది వికాసం పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గోదావరి స్విమ్మర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ, చల్ల వెంకటేశ్వర్లు, దుల్లా రవి, సింగవరపు రమేష్ బాబు, కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్ గారు గత పదకొండు సంవత్సరాలుగా వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి ఏ విధమైన స్వలాభాపేక్ష లేకుండా, స్వలాభం లేకుండా నిస్వార్థంగా మరి వారి సేవలకి వృద్ధుల్ని ఎంచుకుని సుమారు వంద మంది వృద్ధులకి ప్రతి నెల కూడా రెండు వందల రూపాయలు చెప్పిన పింఛన్ టెన్షన్గా ఇస్తూ ఏడో తారీఖున ప్రతి నెల కూడా ఆయన వృద్ధులకి వారికి ఆర్థిక సంబంధమైన అంశాల్లో చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రభాకర్ గారు శిరస్మరణీయులు, ఆదర్శప్రాయులు మనకే. మరి ఆయన భావితరాలు ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలుస్తారనడానికి ఆయన సేవలే మనకి కొలమానంగా కనిపిస్తూ ఉన్నాయి. గత పదకొండు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించడం అంటే అది ఆషామాషి విషయం కాదు. దానికి మరి ఆయన జీ జీతంలో, ఆయన చేస్తున్న ఉద్యోగంలో ఎక్కువ శాతం జీతాన్ని వెచ్చిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అంతేకాకుండా సుమారు రెండు వందల మంది ప్రతిభ కలిగిన పేద విద్యార్థులను మరి ఆయన ఫీజులు వెచ్చించి వారికి సహకారాన్ని అందించి వారి విద్యను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అదేవిధంగా సుమారు ఎనభై మందికి ఎవరైతే పేదలు, అనాథలు ఉన్నారో వారు మరణం పొందినప్పుడు వారి పార్థివ దేహాలని ఖననం చేయడానికి కానీ, దహనం చేయడానికి కానీ, ఆ దహన సంస్కారాలకు కూడా ఆ వికాస్ సేవా సంస్థ తరఫున డాక్టర్ ప్రభాకర్ గారు వారి యొక్క సొంత సొమ్ములను వెచ్చిస్తూ ఈ రాజమహేంద్రవరంలో ఉన్న పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, వివిధ ప్రజా సంఘాల నేతలందరి చేత కూడా ప్రశంసలు పొందుతూ ఉన్నారు.